హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? Welcome back to my channel VANAJA CREATIONS. ఈరోజు నా స్టైల్లో సాంబార్ అండి. ఆల్రెడీ పప్పు ఉడకబెట్టి పెట్టుకున్నాను. అది ఎట్లా ఎందుకో అట్లా బొంగుతుంది, తెలియట్లేదు. కొంచెం ఆయిల్ వేసుకొని వెల్లుల్లి దంచి వేసుకున్నాను, కరివేపాకు, అలాగే మునక్కాడలు, క్యారెట్, ఉల్లిపాయ వేసి వేయించుకున్నానండి. తర్వాత పొట్టు తీసి మంచి కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసాను. ఆ తర్వాత ఘాట్లు పెట్టి పురుగులు లేకుండా చూసుకొని వేసుకున్న వంకాయలు అన్నమాట. ఇవి బాగా వేగాలండి నూనెలో. తర్వాత పచ్చిమిర్చి వేస్తున్నాను. ముందే వేస్తే బాగా ఓవర్గా కుక్ అవుతాయని. ఈ ఉడకబెట్టి పెట్టుకున్న పప్పులో కర్రీ మొత్తానికి సరిపడా పసుపు వేసుకుంటున్నానండి. పప్పు వేడిగానే ఉంది. తగినంత ఉప్పు వేసుకున్నాను. వెజిటేబుల్స్ కూడా కొంచెం ఉప్పు వేసి వేయించానండి అప్పుడే. అది క్లిప్పు మిస్ అయింది. ఇప్పుడు నానబెట్టి ఉంచుకున్న చింతపండు నుండి తీసిన రసాన్ని యాడ్ చేయాలండి. మన పులుపుకు తగ్గట్టుగా యాడ్ చేసుకోవాలి. ఇది కొత్త చింతపండు అండి, ఎక్కువ పుల్లగా లేదు, అందుకే కొంచెం ఎక్కువ వేస్తున్నా. మాకు పప్పు కొంచెం లూజ్గా ఉంటే ఇష్టం కాబట్టి చింతపండు రసం లూజ్గానే వేసాను. మీరు కొంచెం తిక్కగా సాంబార్ తినే వాళ్ళైతే చిక్కగా చేసుకొని వేసుకోండి చింతపండు రసం. ఇప్పుడు లోకల్ టమాటా అండి ఇది, మీరు నార్మల్ టమాటా అయినా వేసుకోవచ్చు. ఒక రెండు టమాటా ముక్కలు కట్ చేసింది వేస్తున్నాను. వీటిని ఆయిల్లో వేయించలేదు, బాగా చిదుము చిదిమ వెళ్ళిపోతాయని చెప్పేసి. ఇప్పుడు ఈ వేయించిన వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, ఆయిల్లో వేయించినవి, వీటిని ఈ కుక్కర్లో ఉన్న పప్పులో యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇది మళ్ళీ కుక్కర్ విజిల్ పెట్టి విజిల్స్ రానియచ్చు, లేకపోతే నార్మల్గా స్టవ్ మీద కుక్ చేసుకోవచ్చండి. నేనైతే విజిల్ పెట్టట్లేదు, ఎందుకంటే పప్పు మంచిగా ఉడకదండి. పప్పు లోపల విజిల్ పెట్టి ఉడికిస్తే వెజిటేబుల్స్కి పప్పు ఫ్లేవర్ అనేది పట్టదు. నార్మల్గా స్టవ్ మీదనే కుక్ చేయాలి. విజిల్ పెట్టి పెడితే ఏమవుతుందంటే ముక్కలు ఉడికితే కాకపోతే వాటికి ఫ్లేవర్ ఉండదు, చప్పచప్పగా ఉంటాయి. ఇలా మూత పెట్టకుండా నార్మల్గా ఉడికిస్తాం కదా, అప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుంది సాంబార్ అనేది. మీకు టైం లేకుంటే నార్మల్గా టూ విజిల్స్ పెట్టుకోవచ్చు వెజిటేబుల్స్ వేసాక. మీడియం టు హై ఫ్లేమ్ మారుస్తూ ఉడికించుకోవాలండి. మొత్తం కుక్ అయిపోయింది, ఇంకా మనకి ముక్కలు కూడా ఉడికిపోయాయి. చూడండి, పప్పు కూడా చిక్కగా అయింది కదా కొంచెం. ఇప్పుడు ఇక దించే టైంలో కొత్తిమీర యాడ్ చేసుకుందామండి, సన్నగా తరిగిన కొత్తిమీర.
సాంబార్ మసాలా ఏది వేయట్లేదని నేను. సాంబార్ మసాలా కూడా అన్నీ ప్రిజర్వేటివ్స్ అవి కలుపుతారు, హెల్త్కి మంచిది కాదండి. మనం ఇంట్లో తయారు చేసుకున్న మసాలా అయితేనే వేసుకోవాలి. చూడండి ముక్క విరిగిపోయింది ఇలా అనగానే. క్యారెట్ ముక్క విరిగిందంటే మిగతా వెజిటేబుల్స్ అన్నీ కుక్ అయిపోతాయి, అది సింపుల్ అన్నమాట. ఇది నా టిప్ అండి. ఏంటంటే మొత్తం సాంబారు అయిపోయి స్టవ్ బంద్ చేసిన తర్వాత ఫైవ్ మినిట్స్కి ఒక నిమ్మ చెక్క పిండాలండి, మంచి ఫ్లేవర్ వస్తుంది సాంబార్కు. ఇది నా సీక్రెట్ అన్నమాట, సాంబార్ సీక్రెట్. అంతే, మన సాంబార్ రెడీ అయిపోయింది. అన్ని ముక్కలు ఒక్కొక్కటి <laughs> వేసుకున్నాను. ఒక టమాటా ముక్క, ఒక ములక్కాయ, ఒక క్యారెట్, ఒక వంకాయ, ఒక సోరకాయ, ఇంకా కరివేపాకు నాకు చాలా ఇష్టం వేసేసుకున్నా. లైట్ లేకుండా తీస్తే వేరేలా కనిపిస్తుంది. సూపర్గా ఉందండి సాంబార్ టేస్ట్. ఇడ్లీల పైకి అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదాలు. Thank you for watching. Video నచ్చితే ఒక లైక్ తప్పకుండా ఇవ్వండి. Bye bye.